పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్నారు. ఈ మినీ మహానాడుకి మన ప్రియతమ శాసనసభ్యుల్ని అందరూ కలిసి కరతాళ ధ్వనితో స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన మన నియోజకవర్గానికి పార్టీ అబ్జర్వర్ గా జయప్రకాష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము. ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకు గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అదే వర్గంలో పనిచేసినందుకు ఆయనకి దేవుడు మంచి ఇది ఇచ్చినారు.
రామన్న రామన్న.
అమరన్న గారి ఆశీస్సుతో కూడా వాళ్ళు అలాంటి పదవులు ఇంకా ఎన్నో అలంకరించాలని కూడా సవినయంగా భావం నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి మహానాడు ఎప్పుడు కూడా మన వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తి చేస్తున్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం పురస్కరించుకొని రెండు సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వం కార్యక్రమాలు పూర్తి చేసుకొని ప్రతి సంవత్సరము మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ విధంగా మహానాడు జరుపుకుంటాము. దానికి ముందు మనం ఎవరైతే కమిటీలంతా వేసుకున్న తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఒక మినీ మహానాడు, పార్లమెంటు జిల్లా స్థాయిలో ఒక మినీ మహానాడు జరుపుకున్న తర్వాత మళ్ళీ పెద్ద మహానాడుకు అందరూ కూడా వెళ్తాము. అందులో భాగంగానే ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరినీ కూడా ఇక్కడికి సమావేశపరిచి మన ప్రియతమ నేత పెద్దలు గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఈ రోజు మనమంతా కూడా మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం అభిమాని కూడా చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు వర్షం పడింది, దానివల్ల కొంచెం ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాము. మీరందరూ కూడా అన్నిదా భావించవద్దు, కొంచెం అంతా కూడా చీరలు కూడా వస్తానే కూర్చుంటారు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు ప్రతి మండలం నుంచి కూడా మాట్లాడదలుచుకున్నాం. మళ్ళీ లాస్ట్ అన్నగారు మాట్లాడతారు. ఇప్పుడు ఈ వీకోట మండల అధ్యక్షులు రంగనాథ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము. ఆవిర్భావం నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి మహానాడు ఎప్పుడు కూడా మన వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి జన్మదినం పురస్కరించుకొని రెండు సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వం కార్యక్రమాలు పూర్తి చేసుకొని ప్రతి సంవత్సరము మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ విధంగా మహానాడు జరుపుకుంటాము. దానికి ముందు మనం ఎవరైతే కమిటీలంతా వేసుకున్న తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఒక మినీ మహానాడు, పార్లమెంటు జిల్లా స్థాయిలో ఒక మినీ మహానాడు జరుపుకున్న తర్వాత మళ్ళీ పెద్ద మహానాడుకు అందరూ కూడా వెళ్తాము. అందులో భాగంగానే ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరినీ కూడా ఇక్కడికి సమావేశపరిచి మన ప్రియతమ నేత పెద్దలు గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఈ రోజు మనమంతా కూడా మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం అభిమాని కూడా చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు వర్షం పడింది, దానివల్ల కొంచెం ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాము. మీరందరూ కూడా అన్నితా భావించవచ్చు, కొంచెం అంతా కూడా చీరలు కూడా వస్తున్నాయి, కూర్చుంటారు. అదే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు ప్రతి మండలం నుంచి కూడా మాట్లాడుతున్నాం. మళ్ళీ లాస్ట్ అన్నగారు మాట్లాడతారు. ఇప్పుడు ఈ వీకోట మండల అధ్యక్షులు రంగనాథ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
వచ్చిన పెద్దలు, గౌరవనీయులు మన అన్నగారు అమరన్న గారికి, మరి అదేవిధంగా అబ్జర్వరు సార్ గారికి, మరి ఇక్కడ వచ్చిన మండల కమిటీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మనకి మన మహానాడు ప్రతి సంవత్సరము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మన నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనము ప్రతి సంవత్సరము జరుపుకుంటాం కాబట్టి అదేవిధంగా మినీ మహానాడు కూడా మన నియోజకవర్గాల్లో జరుపుకుంటాము. దానికి ఈ రోజు మనకి నిన్న సాయంత్రమే ఇంటిమేషన్ ఇవ్వడము, ఈ రోజు పొద్దునే ఇంత మంచి కార్యకర్తలు నాయకులు వచ్చినారంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనము మన గవర్నమెంట్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినప్పుడు డెవలప్మెంట్ లో మనకి మిగిలిపోయిన బిల్లులంతా కూడా మొన్నే మన ఎమ్మెల్యే గారు అన్ని కూడా పూర్తిగా తీయించేస్తాం ఈ మినీ మహానాడు ఇరవై ఎనిమిది మహానాడు లోపలని కూడా చెప్పారు. దానికోసం మనకి పెండింగ్ లో ఉన్న వర్కులన్నీ కూడా మనం ఎంబుకులు రికార్డ్ చేసుకొని ఉంటే అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పారు.
వచ్చిన పెద్దలు, గౌరవనీయులు మన అన్నగారు అమరన్న గారికి, మరి అదేవిధంగా అబ్జర్వరు సార్ గారికి, మరి ఇక్కడ వచ్చిన మండల కమిటీ
అప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు మనకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మనకి మన మహానాడు ప్రతి సంవత్సరము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మన నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనము ప్రతి సంవత్సరము జరుపుకుంటాం కాబట్టి అదేవిధంగా మినీ మహానాడు కూడా మన నియోజకవర్గాల్లో జరుపుకుంటాము. దానికి ఈ రోజు మనకి నిన్న సాయంత్రమే ఇంటిమేషన్ ఇవ్వడము, ఈ రోజు పొద్దునే ఇంత మంచి కార్యకర్తలు నాయకులు వచ్చినారంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనము మన గవర్నమెంట్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినప్పుడు డెవలప్మెంట్ లో మనకి మిగిలిపోయిన బిల్లులంతా కూడా మొన్నే మన ఎమ్మెల్యే గారు అన్ని కూడా పూర్తిగా తీయించేస్తాం ఈ మినీ మహానాడు ఇరవై ఎనిమిది మహానాడు లోపలని కూడా చెప్పారు. దానికోసం మనకి పెండింగ్ లో ఉన్న వర్కులన్నీ కూడా మనం ఎంబుకులు రికార్డ్ చేసుకొని ఉంటే అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పారు. అప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు మనకి.